మనందరం కూడా ప్రతి ఒక్కరము ఏదో ఒక పని చేస్తూనే ఉంటాం, అంటే కర్మ చేస్తూనే ఉంటాం. ఇక మనం ఏ పని అయితే చేస్తామో అదే పురుషార్థం అని అనుకుంటాం. అంటే ఒక ఉద్యోగం చేసేటాయన ఉద్యోగమే పురుషార్థం అనుకుంటాడు, వ్యాపారం చేసేటాయన వ్యాపారమే పురుషార్థం అనుకుంటాడు, రాజకీయం చేసే వాళ్ళు రాజకీయమే పురుషార్థం అనుకుంటారు. ఇక ఈ విధంగా ఎవరు చేసే పనిని వాళ్ళు అదే పురుషార్థం అని అనుకుంటారు. అంటే నిజానికి ఈ పురుషార్థం అనే పదానికి భగవంతుని భాషలో వేరే విధంగా అర్థం ఉంది. ఏంటంటే ఎవరైతే ఆత్మదర్శనం చేసుకుంటారో వాళ్ళే పురుషార్థులు. అంటే ఆత్మదర్శనం చేసుకోవడం అనేటటువంటిదే నిజమైనటువంటి శుద్ధమైనటువంటి పురుషార్థం. మరి ఆత్మదర్శనం చేసుకోవడం అంటే తనను తాను దర్శించుకోవడం. అంటే తనను తాను ఏ విధంగా దర్శించుకోగలుగుతాడు? తన శరీరంలో ఉన్నటువంటి ఆత్మ గురించి తెలుసుకోవడం. నేరుగా కనిపించేటటువంటి అవకాశం అనేటటువంటి లేదు. దర్శించుకోవడం అంటే ఇక్కడ దాన్ని చూడడం అని కాదు, అది సాధ్యం కాదు. శరీరంలో ఉన్నటువంటి ఆత్మను మనము నేరుగా చూడడం అనేటటువంటి సాధ్యం కాదు. ఇక దీన్ని దర్శించుకోవడం అంటే అర్థం ఏంటంటే దీని గురించి తెలుసుకోవడం, ఆత్మ యొక్క లక్షణాలు తెలుసుకోవడం. తర్వాత తనే ఆత్మ కాబట్టి మనందరం కూడా నిజానికి కనిపిస్తున్నటువంటి శరీరం కాదు, ఇది ఎన్నిటికైనా మట్టిలో కలిసిపోయేదే. మన హృదయస్థమైనటువంటి లేదా మన శరీరంలో ఉన్నటువంటి ఆత్మనే మనము ప్రతి ఒక్కరు కూడా. అంటే ఈ విధంగా తన గురించి తాను, తన ఆత్మ గురించి తాను తెలుసుకోవడం అంటే తన గురించి తాను తెలుసుకోవడం అన్నట్టే. ఎవరైతే తమ గురించి తాము తెలుసుకుంటారో వాళ్ళు ఆత్మదర్శనం చేసుకున్న కింద లెక్క. అదే నిజమైనటువంటి పురుషార్థం. మరి తన గురించి తాను తెలుసుకోవడము అంటే, తన యొక్క గుణగణాలు, తన యొక్క ఆలోచన విధానము ఏ విధంగా ఉంది అని తెలుసుకొని, ఏమన్నా తప్పులు ఉంటే అందులో పొరపాట్లు ఉంటే వాటిని ఎప్పటికప్పుడు సరిచేసుకుంటూ దేవుడు నిర్ణయించినటువంటి విహిత కర్మలు, నియత కర్మలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే చేయడం, అదే నిజానికి ఆత్మ యొక్క లక్షణం. ఆ విధంగా ఎవరైతే ఉంటారో వాళ్ళే నిజానికి ఆత్మదర్శనం చేసుకున్న కింద లెక్క. అయితే ఈ ఆత్మదర్శనం చేసుకోవడానికి మనం ప్రయత్నం అనేటటువంటి చేయాల్సి ఉంటుంది కదా. ఏ పనైనా చేయడానికి మనకు ఏ కర్మ చేయడానికైనా ప్రయత్నం అనేది చేస్తూ ఉంటాం. ఈ విధంగా ఈ ఆత్మదర్శనం చేసుకోవడం కోసం చేసేటటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో దానికి పౌరుషం అనే పేరు కూడా పెట్టడం జరిగింది భగవానుడు.